హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి బాక్స్ ముందేసుకుంది అనుకుంటున్నారా? ఈ బాక్స్ అయితే ఇప్పుడు ఆంధ్ర నుంచి వస్తూ వస్తూ అయితే తీసుకొచ్చాము. దీన్ని అయితే ఓపెన్ చేద్దాం ఇప్పుడు. నార్మల్గా అయితే ఇవన్నీ కూడా మా హస్బెండే చూసుకుంటారు. ఇప్పుడు ఏంటంటే ఎక్సైట్మెంట్ అన్నమాట. చాలా ఐటమ్స్ అయితే తీసుకొచ్చాం కదా, అవన్నీ చూడాలి ఇప్పుడు. అవి చూసేదాకా కూడా నిద్ర పట్టదు. ముందైతే దీన్ని ఓపెన్ చేద్దాము. నార్మల్ గా బస్సులో అయితే మేము తీసుకెళ్ళము అని చెప్తున్నారు బస్ డ్రైవర్లు, కానీ వాళ్ళకి కొంచెం క్యాష్ ఇస్తే మాత్రం ఈ బాక్స్ అయితే మనకి పెట్టుకుంటున్నారు, లేకపోతే లేదు తీసుకెళ్ళమని చెప్పేస్తున్నారు ముందేని. ఇదైతే ఓపెన్ చేశాను. స్టార్టింగ్ స్టార్టింగే మనకైతే ప్రాన్స్ కనపడ్డాయి. ఇక్కడ నుంచి అయితే మా హస్బెండ్ తీస్తారు ఇప్పుడు. ఇంకొక ఐటెం కూడా ఉంది, చూపిస్తాను ఆగండి. ఇవి చూసారా, నేను బతకేసి మరీ తీసుకొచ్చాను. ఇవి కవర్స్ లో పెట్టుకుని తీసుకొచ్చాను. ఇవి అయితే బతికే ఉన్నాయి. ఇవన్నీ కూడా బతికున్నాయి చూడండి. అబ్బా గిచ్చుతుంది ఇది. వీటిని అయితే మండపీతలు అని అంటారు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. వీటిని మండపీతలు అని అంటారు అనమాట. చూసారా ఎంత బాగుందో ఇది చూడటానికి, తింటానికి కూడా చాలా బాగుంటుంది. ఊర్లో అయితే ఒకసారి వండాను ఇవి, మా పిల్లలకి బాగా నచ్చాయి. అందుకోసమని మా హస్బెండ్ వన్ డే మొత్తం కూడా తిరిగి ఈ పీతలు అయితే సంపాదించారు ఏదో రకంగాని. ఈ పీతలు అయితే 400 ఎంతో పడిందంట కాస్ట్. ఇవైతే 10 పీతలు ఉన్నాయన్నమాట. ఇవి కర్రీ చేసినప్పుడు కూడా చూపిస్తాను మీకు. ఏమండి రండి, ఇవన్నీ సెపరేట్ చేయండి, ఇవన్నీ సెపరేట్ చేసేయండి. ఇక్కడే ఉంది బౌలు.
నా ఆయుధం.
నువ్వు మా హస్బెండ్కి ఏమో ఈ కత్తి లేకపోతే ఏ పని అవ్వదనమాట. కంపల్సరీ నైఫ్ అయితే తెచ్చుకుంటారు. చెప్పండి ఏమేమి తీసుకున్నారో, ప్రతి దాని పేర్లు ఎక్స్ప్లెయిన్ చేయాలి మరి.
చెప్పేస్తా, నాకు తెలిస్తే కదా ఎక్స్ప్రెస్ చేయడానికి.
అంటే కొంతమందికి అయితే తెలుస్తుంది కానీ కొంతమందికి ఆ చేపల పేర్లు కూడా తెలియవు. అందుకోసం నాకైతే చిన్నప్పటి నుంచి తెలుసు. నేను మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర అయితే పెరిగాను కాబట్టి మా అమ్మమ్మ వాళ్ళు నైట్ టైము చేపలు అయ్యి పట్టుకోవడానికి వెళ్తారనమాట, మా తాతయ్య అని మా అమ్మమ్మని. అప్పుడు ఏమన్నా చేపలు తెస్తే నాకు నచ్చినవి కంపల్సరీ వండెట్టేసేవారు అనమాట. అవి ఎంత ఉన్నది ఏంటని కాదు కానీ నాకు నచ్చితే కంపల్సరీ అది కర్రీ చేసి పెట్టేవారు. ఆ రోజుల్లో అయితే మా చిన్నప్పుడు ఏదైనా నచ్చితే ఆఖరికి దాన్ని కాల్చైనా సరే ఇచ్చేవారు అనమాట తినటం కోసము. ఇప్పుడైతే ఆ చేపలు లేవు, అంత టేస్ట్ దొరకట్లేదు కూడాని. ఇక్కడ హైదరాబాద్ లో అయితే చేపలు నాకు అస్సలు నచ్చవు. ఒక్కసారి మా హస్బెండ్ తెస్తే కోయిన చేప అది మొత్తం స్మెల్ వచ్చింది అనమాట వండిన తర్వాత. అంతే, నాకు మళ్ళీ ఇంకా చేపల జోలికి అయితే వెళ్ళాలనిపించలేదు.
చూసారా, మా హస్బెండ్ అయితే ఓపెన్ చేశారు ఇప్పుడు చేపలు అయితేని. చెప్పండి, దాని పేరు తెలియదు నాకు.
దీన్ని ఏదో అన్నాడు మొన్న, పార.
పార.
మూడు చుక్కలు ఉన్నాయి ఇక్కడ.
రెండు చేపలు పట్టుకుంటే ఫోటో తీస్తాను.
నన్న
మిమ్మల్ని తీస్తాను ఫోటో.
ఏదో చేపల వ్యాపారం చేసినట్టు ఉంది ఇక్కడ.
లేదులే, మనం ఇక్కడ ఉంటున్నామంటే అసలు చికెను మటను ఇవన్నీ కూడా నాకు తెలిసి అంత కాదేమో అనిపిస్తుంది, తిన్నా వేస్టే కదా అన్నట్టు.
ఓకే
పిల్లలకేమో ఈ సీ ఫుడ్ అంటే చాలా ఇష్టము. చేపల్లో కోయిన చేప, నెక్స్ట్ మనోడు ఇష్టంగా తినేది ఏంటండి చిన్నోడు,
మా చిప్ప
మా చిప్ప అని అంటారు. ఆ చేప అంటే మా చిన్న అబ్బాయికి ఎంత ఇష్టం అంటే కర్రీ, అసలు వాడు ఒకసారి వండమంటే నైట్ కూడా అడుగుతాడు.
చూడు,
అందుకోసం అని చెప్పి వాళ్ళ స్కూల్ నుంచి వచ్చాకే వండుతాము. దాని పేరేంటి? అది కూడా చాలా బాగుంటది చేప, పెద్దదైతే, పెద్ద చేప అయితే అది కూడా భలే ఉంటది టేస్ట్ అయితే.
జీలం జీలం జీలం. ఇది ఎంత నోరు చూడు దీనికి.
అది పాములా ఉంటది మొక్కం అయితే దానికి.
పులుసుడు
చూసారా, డైనోసార్ ఉన్నట్టు ఉన్నాయి ఆ పళ్ళు అయితే దానికి. మేము ఏమన్నా చేపల పేర్లు రాంగ్ చెప్తే మాత్రం కంపల్సరీ కామెంట్ చేసి చెప్పండి.
ఇది మాగ.
ఇది అంత బాగోదు, నాకు ఈ చేప అస్సలు నచ్చదు ఇదైతేని.
ఇది దీనికి చాలా మంది ఫేవరెట్స్ ఉంటారు. మాగా
దీనికి ఫ్యాన్స్ ఉంటారంట, కానీ నాకైతే అస్సలు నచ్చదు ఆ చేప. ఇంకా ఇప్పుడు మా హస్బెండ్ ఫేవరెట్ తీసుకొస్తారు ఇంటి దగ్గర నుంచి అయితే చింతకాయలు అయితే తీసుకొచ్చాము. చింతకాయల కోసం నా జల్ల తెచ్చుకున్నారు మా హస్బెండ్ అయితేని. ఈ జల్ల చేసేటప్పుడు తెలుస్తుంది, ఊర్లో ఉన్నప్పుడు అయితే పర్లేదు కానీ ఇక్కడ ఎలా చేస్తామని తెచ్చారో తెలియదు ఆ జల్లని. ప్రాన్స్ అయితే చాలా ఎక్కువగానే తెచ్చుకున్నాము. ప్రాన్స్ ఉంటాయి బాగా ఎక్కువ ఇప్పుడు అయితేని. ప్రాన్స్ అన్ని సెపరేట్ చేద్దాము. కొంచెం అటు కూర్చోండి మీరు. ఇది మనం ఇప్పుడు ఫిష్ కి మార్కెట్ పెడతారు కదా, అలా మార్కెట్ పెట్టినట్టుంది అని చూస్తుంది, ఫిష్ మార్కెట్ పెట్టినట్టుంది.
అదే చెప్తుంటే మరి ఐస్ చేసినా
దాంట్లో వేసండి. పీతలు అయితే మెదిలిపోతున్నాయి అసలు. అవి ఎలా తెచ్చానో నాకే తెలీదు. అది డ్రైవర్ చూస్తే మళ్ళీ ఎక్కడ తిడతాడో అన్నట్టుగా భయపడుతూనే తీసుకొచ్చాను దాన్ని. అందులోకి అవి నైట్ టైము అంటే కొంచెం గాలి తగులుతుందని కవర్ ఓపెన్ చేశాను. అది మా బెడ్ పక్కకు వచ్చి అది కూడా మాతో పాటు ఏసీలో పడుకుంది శుభ్రంగానా పీతలు కూడానే.
నేనైతే చచ్చిపోతామనుకున్నాను.
అవన్నీ కవర్ లోంచి ఓపెన్ చేసి పెట్టానండి, బతికే ఉన్నాయి మొత్తం అన్ని కూడా. ఇవి టైగర్ ప్రాన్స్ కదా,
సముద్రం రైలే,
సముద్రం రొయ్యలా అంటే టైగర్ ప్రాన్స్ కూడా ఎలా ఉంటది కదా,
టైగర్ వేరు ఉంటుంది. ఇది ఈ టైప్ ఉంటుంది, అది కాదు ఈ టైప్.
ఇట్లా ఉంటది కదా టైగర్ ప్రాన్స్.
గ్రీన్ కలర్ మీద బ్లాక్ షేడ్స్ ఉంటాయి.
మామయ్య తీసుకొచ్చారు కదా, అదే మామయ్య తెచ్చారు.
అవును.
ప్రాన్స్ తీసిలోపు అయ్యే మొత్తం చేతులు చల్లగా అయిపోతున్నాయి. అవి మెదిలిపోతున్నాయి, పీతలు బయటకు వెళ్ళిపోతాయి మళ్ళీ. ఇవైతే ఇవి కూడా ప్రాన్సే, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొన్నాను అనమాట. ఇవి కొనేసి క్లీన్ చేయించి పెట్టించేసాను. కాకపోతే ఇవి చిన్న సైజు ప్రాన్స్ అనమాట. మొత్తం ఐస్ అయిపోయింది. ఇప్పుడు ఈ ప్రాన్సే వండమన్నారు కర్రీకి. అలా పెట్టింది దీనికి ఐస్ ఎక్కువ తీసుకొచ్చేసారు బాగా. ఇవన్నీ క్లీన్ చేసేలోపు చేతులు పనిచేయవు, ఐస్ అయిపోతున్నాయి చేతులు కూడా. ఊర్లో ఉన్నప్పుడు అయితే సీ ఫుడ్ కి కొరువే ఉండేది కాదు. ఈ హైదరాబాద్ వచ్చిన తర్వాత మేమున్న ఏరియాలో సీ ఫుడ్ దొరక్క చాలా ఇబ్బంది అయితే పడ్డాము. అందులోకి ఇక్కడికి ఇంద్రేశం వచ్చిన తర్వాత అయితే సీ ఫుడ్ ఇక్కడ ఎక్కడా దొరకట్లేదు అసలు. పటాన్చెరు అంటున్నాను, బీరంగూడలో ఉన్నప్పుడు అయితే సీ ఫుడ్ అంతకంత దొరికేది, అంటే క్వాలిటీ ఉండేది కాదు. కానీ అంత క్వాలిటీ లేకపోయినా అసలు ఆ షాప్స్ దగ్గర అయితే ఖాళీ ఉండట్లేదు. అంటే మాకు ఫ్రెష్ గా తినే అలవాటు ఉండటం మీద ఇక్కడ సీ ఫుడ్ అయితే కొనుక్కోవాలని కూడా అనిపించట్లేదు అసలు. ఇవన్నీ కూడా మెదిలి మెదిలివే తెచ్చుకుంటాం మేము. అంటే మాకు ఒక 2-3 డేస్ ఉంటాయని చెప్పేసి ఫ్రెష్ గా ఉన్నాయో తెచ్చుకుంటాము. చేతులు మొత్తం ఐస్ అయిపోతున్నాయి. ఇంత ఐస్ వద్దని చెప్పినా వినకుండా ఐస్ వేసుకొచ్చాను. ఒక ఫ్రాన్ కింద పడింది. ఇవన్నీ క్లీన్ చేసేటప్పటికి అవుతుంది. మా హస్బెండ్ అనుకున్న ఇంత ఐస్ వేసుకుని వచ్చారు, కానీ ఇవన్నీ క్లీన్ చేసి సెట్ చేసేటప్పటికి తెలుస్తుంది. అంటే చేపలు ఇంకా ఉన్నాయి కింద, అవి ముందు రోజే కొనుక్కుని అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాం ఇంటి దగ్గర. ఇవైతే మేము బయలుదేరే ముందే తీసుకొచ్చారు.
ఇవన్నిటికి ఎంత ఇచ్చిన అంటున్నావు?
ఇవి కాస్ట్ ఎంత
200 ఇచ్చిన వీటికి ఓన్లీ
వీటన్నిటికి?
200.
అదే ఇక్కడ అయితే 1000 రూపీస్ కావాలి ఇవన్నీ కొనాలంటే.
200.
ఇవన్నీ కూడా 200కే తీసుకున్నారంట. కొంచెం అటు పెడితే కనిపిస్తాయి, కెమెరాకి అయితే కనిపించవు. ఇక్కడే కనిపిస్తాయి, అటు పెడితే కనిపించవు. ఐస్ వచ్చేసింది చూడు.
ఏం చేయాలి తర్వాత ఇద్దాం.
ఫ్రాన్స్ మాత్రం తీసేయాలి.
వదిలే.
అంటే పాడైపోతాయేమో అని చెప్పేసి ఐస్ ఎక్కువ వేసేసారు, కానీ ఇంత ఐస్ కూడా అవసరం లేదు నార్మల్గా అయితేని. ఐస్ కోసం అని చెప్పి ఇంకా కొంచెం తక్కువ చేపలు తీసుకున్నారు, అంటే బాక్స్ పట్టట్లేదని. నార్మల్గా కొంచెం తక్కువ ఐస్ వేసుంటే సరిపోను.
ఐస్ అంతా సింక్ లో వేసేయాలి. ఇప్పుడు పిల్లలకైతే ప్రాన్స్ వండి బాక్స్ పెట్టమన్నారు, ప్రాన్స్ ఫ్రై చేసి పెట్టమన్నారు అనమాట. వాళ్ళ కోసం అయితే చెయ్యాలి. ఇప్పుడు ఈ క్లీనింగ్ అంతా అయిపోతే ఈ ప్రాన్స్ కొంచెం క్లీన్ చేసి వండాలి.
సముద్రం రొయ్యలు అనమాట ఇవి.
ఈ సముద్రం రొయ్యలు అంటే ఇవి చెరువులో కాదు రొయ్యలు అయితేనే సముద్రం రొయ్యలు.
చెరువు రొయ్యలు కాదు.
కొంచెం గట్టిగా మాట్లాడండి. నేనేదో నిన్ను డామినేషన్ చేసినట్టు ఉన్నది, నేను ఏదో నిన్ను డామినేట్ చేసినట్టుగా ఉన్నది ఇక్కడ తెలుసా.
నేను బయట మాట్లాడతాను అంతే, ఇక్కడ మాట్లాడు.
నువ్వు అస్సలు మాట్లాడట్లేదు.
నేను మాట్లాడితే ఆడియన్స్ తట్టుకోలేరు.
నువ్వు మాట్లాడాలి కదా ఫస్ట్, వాళ్ళు తట్టుకుంటారా లేదో చూద్దానికి. ఇవన్నీ చూసి నేను ఏమి షాప్ పెడుతున్నానని అనుకోకండి, మాకు ఒక 4 to 5 days లో అయిపోతాయి కూడా. అంటే సీ ఫుడ్ లవర్స్ కదా, ఆ మాత్రం ఉండాలి. ఇవి కూడా ఫ్రాన్సే. తీసేయండి, అక్కడ పెట్టండి అందులో. ఇవన్నీ కవర్లో పెట్టి ప్యాక్ చేస్తుంటే సరిపోవట్లేదు బాక్స్ అని చెప్పి ఇవన్నీ సెపరేట్ చేశాను అనమాట. ఇప్పుడేమో ఇవన్నీ తీయటానికి చేతులు మొత్తం మండుతున్నాయి. మా పిల్లలు ఉండాల్సింది స్కూల్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు మార్నింగే వచ్చాము, ఇంకా టైం ఉంది కదా అని స్కూల్కి వెళ్ళిపోతాను అన్నారని చెప్పి వాళ్ళని అయితే స్కూల్కి పంపించేశాను. ఇంకా నేనైతే ఊరు నుంచి వచ్చానంటే కంపల్సరీ చాలా ఎక్కువగా లగేజ్ తెచ్చుకుంటాను. మెయిన్ గా మర్చిపోకుండా రెకోడీలు తెచ్చుకుంటాను.
తీసే తీసి.
అసలు ఇదేం ఫిష్ చెప్పు, క్లీన్ చేయాలి ఇవన్నీ. ఇంకొకటి తీసుకురానా వేయటానికి, దాని మీద పెట్టలేదు, అట్ట మీద పెట్టు.
ఇది వంజరం.
10. ఇది మా వాడు ఫేవరెట్ ఫిష్ అనమాట. వెళ్ళామంటే కంపల్సరీ తేవాల్సిందే. వాడు అక్కడే ఉండేవన్నాడు, కాకపోతే తీసుకొచ్చాను అనమాట.
మార్చిప్ప.
ఈ చేప అంటే మా వాడు ఫేవరెట్ ఫిష్. ఇది మార్చిప్ప అంటారు. దీన్ని చేయటం కూడా చాలా కష్టము, అందుకే ఇంటి దగ్గరే చేయించుకుని తెచ్చుకున్నాం. అంటే మా హస్బెండ్ మా అత్తయ్య కలిపి చేశారు, నేనేం చేయలేదులేండి. నార్మల్ గా అయితే తుఫాన్ అయితే అని అంటున్నారు ఆంధ్రాలో, దానికోసం అని చెప్పేసి మాకు ఇంకా దొరకలేదు. లేకపోతే ఇంకొంచెం పెద్ద సైజ్ బాక్స్ తెచ్చుకుంటాము. తుఫాన్ అని చెప్పేసి బోట్లు ఏమి వెళ్ళలేదంట సముద్రంలోని, దానికోసం అని తక్కువ సీ ఫుడ్ తెచ్చుకున్నాం. ఓన్లీ ఈసారి అయితే ఎక్కువగా ఫ్రాన్సే తెచ్చుకున్నాము. నా చేతి పని అయిపోయింది, అప్పుడే ఐస్ అయిపోయింది. ఈ ఫ్రాన్స్ అయితే ఎన్ని తీసినా తరగట్లేదు. ఈ ఫిషెస్ తీసేయండి ఫస్ట్. అబ్బో ఇదేం ఫిష్? గొరక, ఎర్ర గొరక. దీని పేరైతే ఎర్ర గొరక. ఐస్ ఐస్ ఉంది ఇది కూడా. ఇవి ఫ్రీజర్ లో తీసాను కదా, అందుకే ఐస్తో ఉన్నాయి. ఇది కూడా కొంచెం ఇది కూడా వంజరం.
ఈ ముందు వండేసా.
వంజరము ఫ్రై చేస్తాను. అంత ఐస్ పోతుంది చూసి, అందుకే కింద ఐస్ వేద్దాను నేను.
ఇదేంటి నాకు తెలియదు.
ఈ విషయం ఏంటో తెలియదు నాకు, కానీ టేస్ట్ అయితే బాగుంటుందంట. ఇది చూడటానికి అయితే సొరలా ఉంది. ఇది కూడా గొరకే.
పట్టు.
ఏంటి పట్టుకుంది? చెయ్యి మొత్తం కాలుతుంది. మైక్ ఆఫ్లో ఉందా ఇది? ఐస్ ఇందులోనే ఉంచండి. చెయ్యి మొత్తం కూల్ అయిపోయింది. మీలో ఎవరైనా సరే మాకులాగే సీ ఫుడ్ తెచ్చుకుంటారా ఆంధ్ర నుంచి? కామెంట్ చేయండి. ఈ మెత్తలు కూడా తీసేయండి. మెత్తలు కాదు, ఏమంటారు?
మెత్తళ్ళ.
మెత్తలు కాదంట, కాల్సాలు అంటారు. అంటే మెత్తలు అంటే పొడుగ్గా ఉంటాయండి. ఇదే చేప కానీ పొడుగ్గా ఉంటుందంట. ఇవైతే కాల్సాలు అంటున్నారు అక్కయ్య.
ఇది టైగర్ అనుకుంటా.
అదే మిక్సింగ్ ఉన్నాయి. అంటే సముద్రం రొయ్యలు కాబట్టి మిక్సింగ్ ఉన్నాయి. ఈ మెత్తలు తీసేయండి ఫస్ట్. అదే.
ఇదే ప్లేస్ ఎలా ఉంచు సార్, అక్కడ ఉంచు, ఇక్కడ తీయి ఫస్ట్.
చెయ్యి కాలిపోతుంది. రొయ్యలు ఎన్ని తీసినా తరగట్లేదండి. ఇవన్నీ క్లీనింగ్ చేసి సెట్ చేసి సర్దుకునేటప్పటికి తెలుస్తుంది. చేతులు కాలిపోతున్నాయి కదా, మా చెయ్యి ఆల్రెడీ కాలిపోయింది, మొత్తం మండుతుంది, కాలడం కాదు కానీ. ఇవన్నీ చూసి దిష్టి పెడతారు, ఇప్పుడు ఇన్ని తినేస్తారా అని అడుగుతారు.
ఏందా?
ఇంకెక్కడ అయింది? ఇవన్నీ తీసిన తరగతి ఐస్.
నేను ఇంకా వేరే బౌల్స్ తీసుకొస్తాను, తీసేయాలి ఒకసారి.
అతనే
ఇందులో పీతలు తప్ప అన్నీ చచ్చిపోయినాయి. పీతలు మాత్రం బతుకున్నాయి, అవి చచ్చిపోవంట.
చూపించు.
అందుకే ఓపెన్ చేసేస్తే ఇందులో వేసేస్తాను.
ఎలా ఉంచేసాయి కవర్?
లేదు, నేను బాక్స్లో పెట్టాను. ఇది అలా పెట్టుకుంటే ఓపెన్ చేసినప్పుడు అలా అదేదో కవర్లో తీసేసాను. నాలుగైదు కవర్లు ఎన్ని కూరలు ఉంటుందో అన్ని కవర్లు తీసేసాను. ఇవి చూసారా, వీటి పేర్లు అయితే నేనేమో మెత్తలని, మా అత్తగారేమో కాజాలని, అంటే కాజాలు ఏదో అంటున్నారు,
కాగిసా.
కాజా అని ఏదో అంటున్నారు. నేనైతే వీటిని మెత్తలు అంటాను. మెత్తలు అయితే కొంచెం సన్నంగా పొడిగ్గా ఉంటాయని చెప్పారు. ఈ చిన్న చేపలను అయితే కరివేపాకు ఎక్కువగా వేసుకుని ఫ్రై చేసుకున్నా, లేదంటే చికెన్ కర్రీలో ఇగురు వండుకున్నా చాలా బాగుంటాయి టేస్ట్ అయితేనే. ఇవి కూడా అయిపట్టేసే ఉన్నాయి. ఇది కూడా పక్కన పెట్టండి. ఇంకా నెక్స్ట్ ఫిషెస్ ఉన్నాయి. ఈ ప్రాన్స్ తీసేస్తే ఫిషెస్ వేసేయచ్చు ఇందులో.
అని పడుతుంది చూడు.
మొత్తం అంతా అయిన తర్వాత మాపు పెట్టుకుందాంలే.
చాకులు ఇచ్చుకో ఒకసారి.
చెయ్యి మొత్తం పడిపోయింది. దీని పేరు మాత్రం తెలీదు. మీరైతే చేపల్ని ఎలా తెచ్చుకుంటారో చెప్పండి. 90% అయితే నేను క్లీన్ చేయించేస్తాను, కానీ ముక్కలు అయితే కట్ చేయించను. ముక్కలు కట్ చేయితే మనకు నిలవైపోయినట్టుగా టేస్ట్ ఉంటుంది. ముక్క కట్ చేయించకపోతే చేప మనం ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. అంటే వండుకునే ముందు మాత్రమే 1 అవర్ ముందు బయట పెట్టుకుని అప్పుడు కర్రీ కట్ చేసుకుని కర్రీ చేస్తాను నేను. అంటే ఇవైతే మేము రెడీ అయిపోయి ఆ టైంకి తెచ్చారు కాబట్టి టైం సరిపోక క్లీన్ చేయలేదు, లేకపోతే అవి కూడా క్లీన్ చేసేసుకుందాము. అంటే ఇక్కడ తోముకోవడానికి ఉండదు కదా చేపని, ఓన్లీ ఉప్పు పసుపు వేసుకుని మాత్రమే క్లీన్ చేసుకోవాలి. మనకు తోముకోవడానికి అయితే ఉండదు. ఇక్కడ అది ఒకటే మైనస్. అమ్మా ఈ ప్రాన్స్ అయిపోయి వచ్చింది మొత్తం. ఇప్పుడు ఉన్నాయి ఆగు.
మొత్తం మీద ఇది ఎక్కడ అవుతున్నా, వేరేది ఏదైనా ఉంటే బాగుండు. ఇంకోటి ఇటు సైడ్ ఉన్నట్టున్నాయి కదా ప్రాన్స్, ఆ సైడ్ లేనట్టున్నాయి, లేవు కదా. ఈ ఐస్ నుంచి చేపలు తీయడం చాలా కష్టం. చేపలు తీయడం కదా, రొయ్యలు తీయడం కష్టం. అందుకే కవర్లో పెట్టి తెచ్చుకోవాలి, దాంట్లో వేసుకుని తెచ్చుకోకూడదు.
ఇటువైపు ఒకసారి ఒకసారి
అవును,
తెగిపోయింది.
ఓకే, అయిపోయింది. ఈ ఐస్ అంతా ఒకసారి వేసేసి వచ్చింది బయట.
బయట.
ఇంకా నెక్స్ట్ ఒకసారి నాకు మొబైల్ తీసి ఇవన్నీ చూపిస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేసేసుకుంటాను. తీసేయండి ఇది, కవర్ తీసుకుంటాను. ఓకే, తీసుకొచ్చేది కదా మళ్ళీ.
కవరు.
ఇప్పుడు చూపిస్తాను ఏమేమి ఉన్నాయో మీకు మొత్తం. అయితే ప్రాన్స్ ప్రాబ్లం తెలియకుండానే చాలా ఎక్కువ తెచ్చుకున్నామండి మనం, మనకే తెలియకుండా. లేదు అవి ఈ సామాన్లు ఉన్న కాడ కనిపించే పైన పెట్టేసి ఉంటాను నేను. రా, ఇవి ఒకసారి చిన్న బిట్ తీసుకుంటే అయిపోతుంది. ఓకే, ఇది ఉందిలే.
ఇది పెద్ద మార్కెట్ లాగా ఉంది ఇది.
ఇక్కడే ఉందిలే.
వస్తున్నా.
కొనేటప్పుడు ఏం తెలియలేదు కానీ చూస్తుంటే పెద్ద మార్కెట్ లాగా ఉంది అది.
అదే మరి కొనేటప్పుడు ఏం తెలియలేదు, అదే అంటాను నేను. తెచ్చేటప్పుడు కూడా ఏమనిపించలేదు, కానీ ఇవి చూస్తే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఓకే, ఇవైతే చిన్న రొయ్యలు చూసారా, ఇవి చిన్న రొయ్యలు అనమాట. అంటే మనకి పులుసు కూరలు కానీ చింతకాయ రొయ్యలు కానీ అలాంటి వాటికి బాగుంటాయి. ఇవైతే మెత్తళ్ళు కాజాలు, అంటే చిన్న చేపలు కాబట్టి చిన్న చేపలు అని పిలుచుకుందాం మనం వీటిని. వీటికి ఫ్రైకి కానీ కర్రీకి కానీ చాలా బాగుంటాయి. ఇవి ఓన్లీ ఇగురే వండుకోవాలి, లేదంటే కరివేపాకు వేసుకుని పులుసు పెట్టుకున్నా బాగానే ఉంటుంది. కరివేపాకు ఎక్కువగా వేసుకోవాలి ఆ కర్రీలోని.
కరుస్తాయి.
నెక్స్ట్ ఈ మండపీతలు అంటారనమాట వీటిని. మండపీతలు అంటే మీకు తెలుసా లేదో కామెంట్ చేయండి. ఇవి టేస్ట్ బాగుంటాయి. నెక్స్ట్ ఏంటంటే చాలా గట్టిగా ఉంటున్నాయి అన్నమాట. ఇవి కండ కూడా గట్టిగా ఉంటుంది. ఇవన్నీ కూడా నేను బతికేలా తెచ్చుకున్నాను ఇక్కడికి. ఇవి మా చిన్నోడు మరీ మరీ అడుగుతున్నాడు, వాడికి చాలా ఇష్టం అనమాట. వాడికి కర్రీ చేసి పెట్టి వీడియో చూపిస్తాను మీకు, వాడు ఏం చేస్తున్నాడు ఏంటని. నెక్స్ట్ వచ్చేసి ఇవి వంజిరాలు, మార్చిప్ప, ఎర్రగొరక ఇవైతేని. నెక్స్ట్ ఈ రెండు కూడా ఫ్రాన్స్ అనమాట. ఇవైతే సముద్రం రొయ్యలు. సముద్రం రొయ్యలు అనేటప్పటికి కొంచెం మనకి ఇలాగే ఉంటాయి. ఇవి ఫ్రెష్గానే తీసుకున్నారు, కాకపోతే మనం ఐస్లో పెట్టాం కాబట్టి ఇలా కనిపిస్తున్నాయి అంతే. ఇవైతే ఒరిజినల్ సముద్రం రొయ్యలు అనమాట. ఇంకా ఇవైతే మా హస్బెండ్ అప్పటికప్పుడు తీసుకొచ్చారు. ఈ జల్ల, వీటి పేరు
జీలం.
ఇదైతే జీలం అంట. నెక్స్ట్ ఏమో ఈ రెండు చేపలు, ఈ రెండు కాదులే మూడు ఉన్నట్టున్నాయి చిన్న చేపతో కలిపి. రెండు బాబు రెండు చేపలు చేపలు అన్నట్టుంది ఇక్కడ. ఇవన్నీ చూస్తే చేపలు అమ్ముకున్నానేమో అనుకుంటారు ఇప్పుడు ఇవన్నీ కలిపి చూస్తేని. ఇదన్నమాట. ఆంధ్ర అయితే వెళ్ళిపోయాం, కానీ వెళ్ళిన తర్వాత ఏదో పెద్ద ఆ వీడియో తీసేద్దాం ఈ వీడియో తీసేద్దాం అనుకుంటాను, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా చుట్టాలు, ఇంటి పక్కన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరితో మాట్లాడేటప్పటికి మనకు అసలు టైమే తెలీదు. మేము వెళ్ళి 5 డేస్ ఉన్నామంటే కూడా అసలు 5 డేస్ అయిందా మనం వచ్చి అన్న ఫీలింగ్ వచ్చింది. మా చిన్నోడైతే రాను వెళ్ళొద్దు ఇంకో 2 డేస్ ఉందామని గోల. అంటే మాకు సంక్రాంతికి నెక్స్ట్ అంతర్వేది తీర్థము రెండు పక్క పక్కన వచ్చాయి. ఒకవేళ వెళ్తే కనుక అప్పుడు ఒక 10 డేస్ 15 డేస్ స్కూల్ మళ్ళీ పోతుందని చెప్పేసి ఇంకా తీసుకుని వచ్చేసాం మేమైతేని. ఒక్క 2 డేస్ ఉందామని చాలా పట్టుబట్టారు వాళ్ళైతేని. ఇంకా అవన్నీ ఎందుకులే కానీ చూసారా, ఇది మా సీ ఫుడ్ ప్రపంచం అనమాట.
ఇవన్నీ కూడా మాకు ఎంత అయింది కాస్ట్? కాస్ట్ ఎంత అయింది వీటన్నిటికి?
అయింది ఒక 5,000 దాకా అయింది. 5, 5, 4 దాకా వచ్చి బహుశా.
4000 అయిందా? ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.
నేను అన్నీ విడివిడిగా కొన్నాను కదా, మరి నాకు ఎంత ఐడియా లేదు.
అంటే ఇదొకటి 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 అలా కొన్నారు. ఈ ఫ్రాన్స్ అయితే ముందుగా మేము వెళ్ళక ముందే తీసుకుని క్లీన్ చేసి పెట్టారు. ఓన్లీ ఈ ఫ్రాన్స్కే అయ్యింది ఒక 1000 దాకానే.
ఈ ఫ్రాన్స్కి వచ్చేసి 1500 అయింది.
1500 అయిందా? 6 కేజీస్కి 1600 అయిందంట కేజీస్కి.
1600.
చూసారా, ఇది మా ఫిషెస్ అన్నమాట. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.